ముందుగా అశ్వరావుపేట మండల రజక సంఘ సభ్యులందరికీ ధన్యవాదాలు. మనమందరం రజకులం, ఏ కులం? మనమందరం ఏకతాటి మీద నడవాలని ముందుగా ప్రతిజ్ఞ చేద్దాం. మన నాయకులు తీసుకున్న నిర్ణయాలకి, మన సంఘం తీసుకున్న నిర్ణయాలకి కట్టుబడి ఉంటామని చెప్పేసి మనం అందరం ఒకసారి నుంచొని ప్రమాణం చేసి కూర్చుంటే సమావేశాన్ని మొదలు పెట్టవచ్చు.
ఈ విధంగా నడుచుకుంటాం.
నడుచుకుంటాము. నాయకులు ఇచ్చిన ఎజెండాను ఖచ్చితంగా తూచా తప్పకుండా అమలుపరుస్తాము.
ఎజెండాలు ఖచ్చితంగా తూచా తప్పకుండా అమలుపరుస్తాము.
ఏ భేదాభిప్రాయాలున్నా మా కమిటీలో కూర్చొని చర్చించుకుంటాం.
ఏ భేదాభిప్రాయాలున్నా మా కమిటీలో కూర్చొని చర్చించుకుంటాం.
ఏ కార్యక్రమాన్నైనా కమిటీలో ఉన్న అంశాలను జిల్లాలో ఎవరికి కానీ ఇతరులకు కానీ చెప్పం.
ఏ కార్యక్రమాలైనా కమిటీలో ఉన్న అంశాలను జిల్లాలో ఎవరికి కానీ ఇతరులకు కానీ చెప్పం.
మేమందరం ఏకతాటి మీద పనిచేస్తాం.
మేము ఏకతాటి మీద పనిచేస్తాం.
జై రజక, జై రజక, కూర్చోండి.
జై జై రజక, జై జై రజక.
అమ్మా, ఇప్పుడు
సావిత్రి గారిని కూడా పైకి రావాల్సిందిగా కోరుకుందాం. నాయన సావిత్రమ్మ గారు అంటే పైకి రావాలా? మాట్లాడవసరా? పల్లాంటి సాయిని కూడా పరిచయం అవ్వాల్సిందిగా కోరుకుందాం. మరి జిల్లా కమిటీలో ఉన్నటువంటి కోతిరెడ్డిపల్లి వెంకటేశ్వరరావు గారిని పరిచయం అవ్వాల్సిందిగా కోరుకుందాం.